జరిమాన పడుతుంది తప్పకుండా ఇది లాస్ట్ వార్నింగ్ వన్ టౌన్ ఒకటే కాదు కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరిమే కేసు అవుతుంది మీకు ఒక కేసే మీ అందరి మీద తెలుసా అందరి కేసు అయింది లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతకడానికి మీకు ఏవైతే ఉన్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ తప్ప ఇస్తుంది మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి కానీ ఒకరు ఇంటికి పోయి వాళ్ళ అనుకున్న భంగం పరచకుండా మీకు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదదు ఎక్స్ట్రా అంటారు దాన్ని స్ట్రీట్ ఓపెన్ చేస్తాను మీకు ఇప్పటి నుంచి మీరు ఏ గవర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరావు ఇప్పుడు ఈ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది రేపు అనవసరంగా ఇబ్బంది పడొద్దు చట్టాన్ని మీ చేతుల్లో తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయాలి ఇంకా మంది చూస్తా అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఆయన ప్లాట్ తీసుకొని కొట్టవచ్చు ఫ్రెండ్లీ పోలీసింగ్ ఎవరు కాదు మంచి ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్లీ పోలీసింగ్ చట్టాన్ని ఎవరు చేతిలో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం ఫోర్స్ చేయమని కోట్లు చెప్తున్నాయి మొత్తమైనా కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేపితే మేము కూడా లేకొని వచ్చాం మీకన్నా ముందు అన్ని ఇప్పుడు వచ్చేటండి మేము కూడా ఇవన్నీ సమస్యలు లేదు నెక్స్ట్ టైం చెత్తం అనేదో అనుగుణంగా ఉండాలి అందరికీ